Hello!
Sound. Speaker. Speaker on చేయండి.
ఆ! హలో! చెప్పండి.
హలో! నా పేరు అనుష అండి. 22 నాకు.
ఓకే. అనుష గారు చెప్పండి.
ఆ! అంటే 22 వచ్చినాయి కదా! ఈసారి మ్యారేజ్ చేసేద్దాం అని చెప్పేసి ఇంట్లో అనుకుంటున్నారు.
ఓకే.
కానీ నాకు నాకు మ్యారేజ్ పైన ఇంట్రెస్ట్ లేదు. పైగా అదొక అంటే ఇంట్లో సిట్యుయేషన్స్ చూడడం వల్ల ఏంటో తెలీదు కానీ, మ్యారేజ్ అంటే ఒక బంధించేసినట్టు ఈ ఫీలింగే వస్తుంది తప్ప.
హ్మ్.
అంటే వచ్చిన వాళ్ళకి నా మైండ్ సెట్ అవ్వట్లేదండి. నేను టూ ఇంట్రోవర్ట్ అని
హ్మ్.
అప్పటికప్పుడే చూసుకుంటాను. ప్రతి ఒక్కరు ఏమో ఏదో ఎక్స్‌పెక్ట్ చేసి వస్తున్నట్టు అనిపిస్తుందండి.
ఓకే.
అంటే ఎలాంటి పర్సన్ చూస్ చేసుకోవాలో తెలియట్లేదు. ఇంట్రోవర్ట్ కదా! ఎక్స్‌ట్రోవర్ట్‌ని చూస్ చేసుకోవాలా? లేకపోతే ఇంట్రోవర్ట్‌నా?
హ్మ్.
రైట్.
ఓకే అండి. మీ వాయిస్ మ్యూట్ చేయండి.
పేరేంటమ్మా? రైట్. రైట్.
అనుష.
సో, అనుష అడిగారు. ఆమె ఇంట్రోవర్ట్. ఎంత వయసు ఏమన్నా చెప్పారా?
ఆ!
చెప్పలేదు. ఓకే. రైట్. ఆమెకు పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నారు. వచ్చే వాళ్ళందరూ ఏదో ఒక ఎక్స్‌పెక్టేషన్‌తో వస్తున్నారు. బందీ అయిపోయినట్టుంటది మ్యారేజ్ చేసుకున్న తర్వాత. ఎటువంటి వాళ్ళని చూజ్ చేసుకోవాలో అర్థం కావట్లేదు అని ఆవిడ చెప్పారు. ఒకటి, మ్యారేజ్‌కి ఇంట్రోవర్ట్, ఎక్స్‌ట్రావర్ట్ మ్యాటర్ కాదు.
హ్మ్.
ఇంట్రోవర్ట్, ఎక్స్‌ట్రావర్ట్ కూడా పెళ్లి చేసుకోవచ్చు. బాగానే వాళ్ళకుంటది. కలిసి ఉండే అవకాశాలే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇద్దరు ఇంట్రోవర్ట్ అవ్వాల్సిన లేదు. ఇద్దరు ఎక్స్‌ట్రావర్ట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఆ పర్సనాలిటీని అర్థం చేసుకోవాలి.
హ్మ్.
మ్యారేజ్‌కి ఫస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది పార్ట్నర్ నుంచి ఏంటి అనంటే, మొదట మన ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే యాటిట్యూడ్ సిమిలారిటీ ఉందా లేదా?
హ్మ్.
దేని మీద యాటిట్యూడ్? Attitude towards life.
హ్మ్.
లైఫ్ పట్ల attitude. Attitude towards career, money వీటి గురించి.
హ్మ్.
Attitude towards marital issues.
హ్మ్.
మ్యారేజ్‌లో ఎలా ఉండాలి? ఎలా కమిటెడ్‌గా ఉండాలి?
హ్మ్.
ఎంత ఫ్రీడమ్ తీసుకోవాలి? దీని పట్ల ఇద్దరికి సిమిలర్ యాటిట్యూడ్ ఉండాలి.
హ్మ్.
ఇది ఫస్ట్ ప్రయారిటీ. ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే ఇద్దరికీ ఒకరికి బాగా డబ్బు సంపాదించాలనే యాటిట్యూడ్ ఉంది. ఒకరేమో చక్కగా ఏమక్కర్లే సింపుల్‌గా ఉందాం. అక్కడ కష్టమవుతది.
హ్మ్.
లేదా ఇద్దరికీ సంపాదించాలుంది. No problem. పిల్లల్ని వదిలేస్తారు, పోతారు, చేసుకొని ఒకరు ఆస్ట్రేలియా, ఒకరు అమెరికా ఉంటారు. వాళ్ళకేమి ఇబ్బంది అవ్వదు.
హ్మ్.
కానీ ఒకరు జీవితాన్ని జీవించాలనుకుంటారు. ఇంకొకరు సంపాదించాలన్నప్పుడు ప్రాబ్లమ్ అవుతది.
ఓకే.
లేదా ఒకరికేమో ఖర్చు పెట్టాలని ఉంటది. ఒకరికేమో పైసా పైసా దాయాలని ఉంటది. అక్కడ కూడా ఇబ్బంది అవుతది.
హ్మ్.
కాన్ఫ్లిక్ట్స్ వచ్చే అవకాశం. అలాగే పిల్లలతో స్పెండ్ చేయాలి. జాబ్ కాదు ఇంపార్టెంట్.
పిల్లలు లేకపోతే భర్త, భార్యతోని స్పెండ్ చేయాలి. ప్రయారిటీ రిలేషన్‌కి ఇవ్వాలి అనుకున్నప్పుడు ఒకరికి అలా ఉండి, ఒకరు అట్లా కాదు జాబే ఇంపార్టెంట్.
హ్మ్.
డబ్బు సంపాదించి పడేస్తే పిల్లలు పెరుగుతారు. మంచి కాస్ట్‌లీ స్కూల్‌లో జాయిన్ చేయాలి. ఇట్లాంటి యాటిట్యూడ్ ఒకరికుంటది.
హ్మ్.
అటువంటప్పుడు కూడా కాన్ఫ్లిక్ట్ వచ్చేది. ఈ కోర్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో లైఫ్, కెరీరు, పిల్లలు, రిలేషన్స్, మ్యారిటల్ కమిట్మెంట్స్, రిలేషన్‌షిప్స్ కమిట్మెంట్స్ పట్ల ఒక సిమిలర్ యాటిట్యూడ్ అవసరం.
హ్మ్.
అది ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి. రెండవది ఏంటి అనంటే కల్చర్ సిమిలారిటీ ఉందా లేదా?
హ్మ్.
కల్చర్ అనేది వాళ్ళు పెరిగిన వాతావరణంలో ఏర్పడుతది. కొంత క్యాస్ట్ కూడా ఉంటుంది.
హ్మ్.
క్యాస్ట్ క్యాస్ట్ కూడా కల్చర్‌ని ప్రభావితం చేస్తుంది. ఒక కల్చర్‌లో ఫుడ్ కల్చర్ ఉంటుంది. బ్రాహ్మిన్స్ అయితే ఇప్పుడు చాలామంది తింటున్నారు. చాలామంది నాన్ వెజ్ తినరు.
హ్మ్.
ఇంకొకరు నాన్ వెజ్ తింటారు. సిమిలర్ కల్చర్ ఉన్నట్లయితే, నేను క్యాస్ట్‌ని లెక్క చేయట్లేదు. బట్ క్యాస్ట్ కూడా కల్చర్‌ని ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తది కాబట్టి వీలైనంత వరకు సిమిలర్ కల్చర్ ఉన్నప్పుడు బెటర్‌గా ఉంటారు.
కల్చర్. హ్మ్.
ఒకవేళ కల్చర్‌ని బ్రేక్ చేసుకొని చేసుకుంటే అభ్యంతరం లేదు. బట్ కల్చర్ డిఫరెన్స్ ఉన్నప్పుడు కాన్ఫ్లిక్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువుంటాయి.
హ్మ్.
దానర్థం సేమ్ క్యాస్ట్‌లో చేసుకుంటేనే మంచిదని అనట్లేదు.
హ్మ్.
ఇంటర్ క్యాస్ట్ చేసుకోవచ్చు. ఇంటర్ క్యాస్ట్ ఇంకా అనేక విధాలుగా బయలాజికల్లీ పుట్టే పిల్లలు హెల్తీగా పుట్టే అవకాశాలుంటాయి. దూరంగా చేసుకోవాలి. దూరపు క్యాస్ట్‌ని.
హ్మ్.
బట్ కల్చర్ సిమిలారిటీ కూడా చూడాలి. కల్చర్‌లో సిమిలారిటీ లేనప్పుడు ఒకరినొకరు ఎడ్యుకేట్ చేసుకోవాలి.
హ్మ్.
సేమ్ కల్చర్‌లో కూడా సిమిలారిటీ ఉండకపోవచ్చు.
హ్మ్.
ఒకరేమో థర్డ్ జనరేషన్ గ్రాడ్యుయేట్ అమ్మాయి, ఫస్ట్ జనరేషన్ గ్రాడ్యుయేట్.
ఆ!
ఇద్దరు గ్రాడ్యుయేట్స్, ఇద్దరు బీటెక్ చేశారు. అమెరికాలో ఉన్నారు.
హ్మ్.
బట్ ఈ అమ్మాయికి మూడో జనరేషన్‌లో ఆమె గ్రాడ్యుయేట్. వాళ్ళ తాత కూడా గ్రాడ్యుయేటే. కాబట్టి వీళ్ళు జాబ్స్ దీంతోనే ఇండియా మొత్తం తిరగటం వలన కొంత వాళ్ళకి వాళ్ళు మాట్లాడే విధానాల్లో వాటిలో తేడా ఉంది. ఇతను మొదటి జనరేషన్ గ్రాడ్యుయేట్ అవ్వటం వలన అతను బ్యాడ్ వర్డ్స్ వాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఒక బ్యాడ్ వర్డ్ వాడితే అతనికి నార్మల్ అనిపిస్తది. కానీ ఈ అమ్మాయికి నార్మల్ అనిపించట్లేదు. దాంతో ఇద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్స్ వస్తుంది.
హ్మ్.
రైట్?
అవును.
ఇక్కడ culture similarity, caste same, but culture similarity లేదు.
హ్మ్. ఓకే.
అట్లా మనం కల్చర్ సిమిలారిటీ రెండో ప్రయారిటీ. థర్డ్ ప్రయారిటీ వాళ్ళిద్దరికి ఒకరి పట్ల ఒకరు ఫీల్ వచ్చిందా లేదా?
హ్మ్.
ఆ యొక్క రొమాంటిక్ ఫీల్ కలుగుతుందా? ఎందుకంటే కొంతమందికి కొంతమంది మీద కలగదు. చిన్నప్పుడు ఎప్పుడో అమ్మాయిని ఎవరో వాళ్ళ చుట్టాలో లేకపోతే టీచరో ఒక ఫీచర్స్ ఉండి అతను బాగా బెదిరించాడు. లేదంటే మిస్‌బిహేవ్ చేయకపోతే భయపడిపోయింది. సేమ్ అటువంటి ఫీచర్స్ ఉన్నటువంటి అబ్బాయితో తను ఫ్రీగా సెక్స్‌లో పార్టిసిపేట్ చేయలేదు. ఈ అబ్బాయి తప్పు లేదు. స్టిల్ ఆమెకు గతంలో అది ఉంది కాబట్టి అతని మీద ఫీల్ రావట్లేదు. అలాగే ఆ అమ్మాయి మీద ఫీల్ రావట్లేదు.
హ్మ్.
వాళ్ళ మేనత్తో ఎవరో ఉంటారు. చిన్నప్పుడు అతను బెదిరించి ఉంటారు. లేకపోతే ఆమెను వేరే కాంటెక్స్ట్‌లో చూసినప్పుడు అటువంటి ఫీచర్‌లో అటువంటి పర్సనాలిటీ ఉన్న అమ్మాయి వైఫ్‌గా వచ్చినప్పుడు తనకి ఆ సెక్షువల్ ఫీల్‌లో లేకపోతే రొమాంటిక్ ఫీల్‌లో రానప్పుడు లైఫ్ అంతా ఇబ్బంది పడే అవకాశం ఉంటది.
హ్మ్.
కాబట్టి ఈ ఆర్డర్‌లీ ఈ 3 చూసుకున్న తర్వాత ఇక మీ ఇష్టం. క్యాస్ట్, రిలీజియన్, అకాడమిక్స్ లేకపోతేనేమో ప్యాకేజ్‌లు అవన్నీ తర్వాత చూసుకోండి.
హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే ప్యాకేజ్‌లు అవి ఇంపార్టెన్స్ చూసుకోవటం వల్ల వీటిని నెగ్లెక్ట్ చేయటం వల్ల పెళ్ళిళ్ళైతే చేసుకుంటున్నారు. కొంతమంది బలవంతంగా కలిసి ఉంటున్నారు. కొంతమంది కొట్లాడుకుంటూ కలిసి ఉంటున్నారు. కొంతమంది విడిపోతున్నారు. అది కాదు గదా! జీవితాన్ని ఆస్వాదించాలంటే first attitude similarity, second priority culture similarity, third priority ఈ ఫీల్ ఇవి. ఆ తర్వాత లవ్ అండ్ ఎఫెక్షన్, లవ్ అనే ఫీల్ రావాలి. ఆ తర్వాత మిగతా అన్ని ఇట్లా చూసుకోవాలి. ఇంట్రోవర్ట్, ఎక్స్ట్రోవర్ట్ ఇంపార్టెంట్ కాదు. ఒకవేళ ఎక్కువ కన్‌ఫ్యూజన్ ఉంటే వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి మంచి psychologist ని, పేరెంట్స్‌తో కలిసి ఎలా పార్ట్నర్‌ని చూజ్ చేసుకోవాలని తీసుకున్నట్లయితే ఎలా చెక్ చేసుకోవాలి? అప్పుడు కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంటది.
Okay.
Right?
Next caller.
Next call చూడండి.